కోరిక కూడా ఎలాంటి కోరిక కోరాలో తెలియనంత అజ్ఞానంలో ఉన్నారు. అందుకే మహాత్ములు చెప్తారు, ధ్యానంలోకి వచ్చిన మొట్టమొదటి నిత్యానిత్య వివేకం లేకపోతే సాధకుడు ఎప్పుడూ దుఃఖంలో ఉంటాడు అని. ఎందుకంటే ఏ కోరిక కోరాలి, ఏ కోరిక కోరకూడదు. చూసినవన్నీ కావాలి అనుకుంటే నీకు తెలియదు, నీకు రాలేదు లేదు అంటే అది నీకు అవసరం లేదు అని తెలుసుకునే శక్తి అజ్ఞానపు మానవుడికి లేక ఆ కోరికలు తీరలేదనే వేదనలో ఉంటారు. అంటే వేదన వచ్చినప్పుడు కూడా వాళ్ళు తెలుసుకోలేరు, ఈ కోరిక కోరడం వల్లే నాకు దుఃఖం వచ్చింది, ఈ కోరికే నాకు బంధం అవుతోంది, ఆ కోరికల వల్లే బంధం ఉంది అని సాధకుడు తెలుసుకుంటే ఆ కోరికల్ని వదలగలడు. గురువులు చెప్తారు, వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని, నీ ప్రాప్తంలో ఉన్నది నీకు తప్పకుండా వచ్చే తీరుతుంది, నీవు ఏది కోరుకోవాల్సిన అవసరం లేదు. Patriji చెప్తూ ఉండేవారు నాకు, ధ్యానం చేస్తున్నావు కదా, అన్నీ అడిగేస్తే వచ్చేస్తాయని ఎప్పుడు అనుకోకు. నువ్వు చేయాల్సింది ధ్యానం, నీకు రావాల్సినవి నీ ప్రారంధంలో ఉన్నవన్నీ నువ్వు కోరకపోయినా నీకు వచ్చే తీరుతాయి. ధ్యానం కోరికల కోసం కాదు, పరమాత్మ దర్శనం కోసమే సాధన అని మొట్టమొదటే చెప్పిన మూలాన్ని ఈ రోజు వరకు ధ్యానం ద్వారా అయి పొందాలి, ఇవి పొందాలి అని ఎప్పుడూ కోరుకోలేదు. ఆ కోరిక లేకే హ్యాపీగా ఉన్నాం, ఆ కోరిక లేకే అన్నీ వదులుకోవడానికి రెడీ అయిపోయాం. ఆ జ్ఞానం పెరిగింది. ఈ శరీరం, మనసు, బుద్ధి ఈ మూడింటి కోరికలు తీరుస్తూ ఉంటే ఏనాటికి జీవుడు దేవుడు కాలేడు. అందుకే అష్టావక్రుడు చెప్పాడు జనకుడికి, మొట్టమొదటి బంధం కోరికే. ఆ కోరికలే లేకపోతే మొట్టమొదటి బంధమే లేదు.